Hello everyone, welcome to Vijayawada auction sale.
ఈరోజు మనకి విజయవాడ సిటీ సెంటర్లో MG road లబ్బిపేట ఏరియాలో బందర్ రోడ్ నుంచి ఫోర్త్ బిట్ అయితే సేల్కి వచ్చిందండి. అది కూడా కేవలం పదమూడు లక్షల ముప్పై వేల రూపాయలకండి. సో చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. ఎందుకంటే ఈ ప్రాపర్టీ ఇంతకుముందు చాలాసార్లు సేల్కి వచ్చింది, కానీ అప్పటికంటే కూడా ఇప్పుడు రేట్ బాగా తగ్గించారు. ఈసారి అసలు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఒక గ్రూప్ హౌస్ అండి. సో మొత్తంగా మనకి సుమారుగా నూట ఐదు గజాలు ఉంటుందండి. త్రీ ఫ్లోర్ బిల్డింగ్ అనమాట. సో ఇందులో మనకి గ్రౌండ్ ఫ్లోర్ అయితే సేల్కి వచ్చిందండి. ముప్పై ఐదు గజాల షేర్ అయితే రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. బందర్ రోడ్డుకి ఫోర్త్ బిట్టు, మురళీ ఫార్చ్యూన్కి దగ్గరగా వస్తుంది. సో ఇక్కడ గజం స్థలం బందర్ రోడ్డు ఫేసింగ్ అయితే మీరు ఎంక్వైరీ చేయొచ్చు. నాలుగు లక్షల రూపాయల గజం నడుస్తుందండి. సో మీరు ఇక్కడ రీసెంట్గా సేల్ అయితే జరగలేదు. ఒకవేళ జరిగిన ఏదైనా ఉంటే కనుక మీరు కూడా ఎంక్వైరీ చేయొచ్చు. అయితే ఇది కొంచెం లోపలికి ఉంటుంది కాబట్టి గజం కనీసం తక్కువలో తక్కువ లక్షన్నర వరకు ఉంటుందండి కనీసం. సో ముప్పై ఐదు గజాలు రిజిస్ట్రేషన్ అంటే కనీసం ఒక యాభై లక్షల వరకు వాల్యూ చేస్తుందండి. కానీ మనకి పదమూడు లక్షల ముప్పై వేల రూపాయల ఆర్పీ ప్రైస్ అంటే సో ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అయిన ఒక పదిహేను ఇరవై మధ్యలో మనకు వచ్చే అవకాశం ఉంటుందండి. సో మంచి అవకాశం కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దు. బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగే, స్ట్రక్చర్ బాగానే ఉంది. రిపేర్ వర్క్లు చేయించుకొని యాజిటీస్గా రన్నింగ్ చేసుకున్నా కూడా ఇంకో టెన్ ఇయర్స్ వచ్చే అవకాశం ఉంది. రెంట్కి ఇచ్చుకుంటే సుమారుగా ఒక పదివేల రూపాయలు రెంట్ వచ్చే అవకాశం ఉందండి. సో రెండు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా ఉంటుందండి. అంటే ఒక వంటగది, ఒక బెడ్రూమ్ ఈ విధంగా ఉంటుంది. సో బ్యాచిలర్స్కి లేదా స్టూడెంట్స్కి లేదా ఎవరికైనా ఫ్యామిలీస్కి ఇచ్చినా కూడా టెన్ థౌసండ్ వరకు రెంట్ వస్తుందండి. అయితే ఈ బందర్ రోడ్ నుంచి లోపలికి వచ్చే దారి అనేది నాలుగు అడుగుల సొంత దారి అనమాట. వాకబుల్ మనకి వెహికల్స్ రావడానికి బాగానే ఉంటుంది. అంటే బైక్స్ అవి రావడానికి బాగానే ఉంటుందండి, కన్వీనియంట్గానే ఉంటుంది. సో ప్రైమ్ లొకేషన్ కాబట్టి ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దు. ఒకసారి లైవ్లో వచ్చి ఇక్కడ ల్యాండ్ వాల్యూని ఎంక్వైరీ చేసుకోండి. ఈ ప్రైస్ అనేది మీకు రీజనబుల్ అనిపిస్తే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ లబ్బిపేట మురళీ ఫార్చ్యూన్కి దగ్గరగా ఉంటుంది. బందర్ రోడ్డుకి ఫోర్త్ బిట్టు, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే పోర్షన్స్ రెండు పోర్షన్స్ అనమాట. ముప్పై ఐదు గజాలు రిజిస్ట్రేషన్ అండి. సో నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. Okay, thank you.